హాయ్ అండి అందరికీ, welcome back to Mana Shopping channel. ఈరోజు మనం హైదరాబాద్లో గల ఓం పూజా స్టోర్స్కి వచ్చేసామండి. ఇది దిల్సుఖ్ నగర్కి అతి సమీపంలో న్యూ గడ్డి అన్నారంలో ఉంది అండి. మీరు ఇక్కడికి ఒక్కసారి వచ్చి చూశారు అంటే పూజా సామాన్లు అన్నీ అతి తక్కువ ధరలకే దొరుకుతాయి. ఎవరన్నా poojastore లాంటివి పెట్టాలి అనుకుంటే ఒక్కసారి వచ్చి విజిట్ చేయండి. ఇక్కడ దొరకని ఐటెం అంటూ ఉండదు. ఇది హైదరాబాద్లోనే అతిపెద్ద poojastore. మీకు పసుపు, కుంకుమ, అలాగే ఆవు పిడకలు అన్నీ మీకు సమస్తం అంటే గృహప్రవేశానికి కావాల్సినవి అన్ని రకాల పూజలు, సత్యనారాయణ స్వామి వ్రతం, పెళ్ళి, ఇలా ఎన్ని రకాల పూజలు ఉన్నాయో అన్ని రకాల పూజలకి కావాల్సిన ఐటమ్స్ అన్నీ ఒకే ఒక్క చోటులో దొరుకుతాయండి. ప్రతిరోజు పూజ చేసే వాళ్ళు కూడా చాలామంది ఉన్నారండి. వాళ్ళకి చాలా ఐటమ్స్ లేని లోటు ఉంటూ ఉంటుంది. అలాంటి వాళ్ళు ఒక్కసారి మన ఓం ఎంటర్ప్రైజెస్కి వచ్చారు అంటే ఖచ్చితంగా మీకు ఏం కావాలో అన్ని ఐటమ్స్ కొనుక్కుని హోల్సేల్ ప్రైస్కే తీసుకెళ్ళిపోతారు. మునిపెన్నడు చూడని poojasamagri కూడా ఇక్కడ మీకు కనిపిస్తాయండి. మీరు చాలా వీడియోస్లో చూసే ఉంటారు. చూసి ఇలాంటి పూజ ఐటమ్స్ నాకు కూడా ఇంట్లో ఉంటే ఎంత బాగుండు, నేను స్వామివారికి ఇలా అలంకరించుకుంటే ఎంత బాగుంటుంది అని తాపత్రయపడుతూ ఉంటారు. కాబట్టి మీరు ఒక్కసారి ఓం పూజా స్టోర్కి వచ్చి చూశారు అంటే అలాంటివన్నీ మీకు ఈజీగా కొనుక్కొని మీరు ఇంట్లోనే చేసేసుకోవచ్చు పూజలన్నీ అండి. హోమాలకి కావాల్సిన అన్ని రకాల poojasamagri దొరుకు ఏకైక స్థలం మన ఓం poojastore అండి. కాబట్టి మీరు ఖచ్చితంగా విజిట్ చేయండి ఓం పూజా స్టోర్కి. మీకు చాలా అంటే చాలా రకాల పూజ ఐటమ్స్ అన్నీ ఒక్కచోటే లభిస్తాయి. మీరు పూజా సామాన్లు తీసుకోవాలి అనుకుంటే మీరు స్క్రీన్లో ఉన్న నెంబర్కి కాల్ చేయగలరు.
హాయ్ ఫ్రెండ్స్, నేను Om Enterprises నుంచి మాట్లాడుతున్నాను. మనది వచ్చేసి ఓం poojastores. మన దగ్గర అన్ని రకాల పూజ ఐటమ్స్ అనేవి హోల్సేల్గా లభిస్తాయి. అవి ఏమేమి ఉన్నాయి ఏంటి అని వన్ బై వన్ కూడా చూపించుకుంటూ వెళ్తాను. నెక్స్ట్ ఎవరైనా కొత్తగా poojastore పెట్టాలి అనుకుంటే మనల్ని Contact అయితే మీకు అన్ని రకాల డీటెయిల్స్ చెప్పి ఎలా స్టోర్ పెట్టాలి, ఎలా అమ్మాలి, ఎంత అమ్మాలి అన్ని ట్రైనింగ్ కూడా మేమే ఇస్తాము. మీరు ఓన్లీ షటర్ రూమ్ చూసుకొని మా దగ్గరికి వచ్చారంటే దాంట్లో ఎంత ప్రాఫిట్స్ వస్తాయి, ఏ సీజన్లో ఏ ఐటమ్ మెయింటైన్ చేయాలి ఏంటనేది కూడా మనమే మొత్తం చెప్పి మీకు చేయడం అనేది జరుగుతుంది. అంతేకాకుండా మన దగ్గర ఓన్ మ్యానుఫ్యాక్చరింగ్ అనేది ఉందండి. ఓన్ మ్యానుఫ్యాక్చరింగ్లో మన దగ్గర Agarbatti, ధూప్ స్టిక్, సాంబ్రాణి కప్పులు, హారతి కర్పూరము, ఒత్తులు, ఇలా రకరకాల ఐటమ్ అనేవి మనమే ఓన్గా మ్యానుఫ్యాక్చరింగ్ చేస్తాం కాబట్టి డీలర్ డిస్ట్రిబ్యూటర్ ప్రైస్ కంటే తక్కువగా ఉండేటట్టు డైరెక్ట్ షాప్ వాళ్ళకే మనం ఇవ్వడం అనేది జరుగుతుంది. ఫస్ట్ అసలు ఏమేమి ఐటమ్స్ ఉన్నాయనేది మీకు చెప్తాను వన్ బై వన్. ఇప్పుడు ఇవి వచ్చేసి గూగుల్ కప్స్ అండి. ఈ కప్స్ అనేది మనదే ఓన్ మ్యానుఫ్యాక్చరింగ్ ఉంది. ఇందులో కూడా పది పన్నెండు రకాల ఫ్లేవర్స్ అనేవి ఉంటాయి మన దగ్గర. ఈ బాక్స్ వచ్చేసి మీకు దీని మీద ఎంఆర్పి కూడా ఎయిటీ ఫోర్ రూపీస్ ఉంది. కస్టమర్కు సెవెంటీ సెవెంటీ ఫైవ్ పర్సెంట్ వరకు మార్జిన్స్ అనేవి మిగులుతాయి. నెక్స్ట్ వచ్చేసి మన దగ్గర పూజకి కావాల్సిన ఇలాంటి మాలలు కూడా అవైలబిలిటీ అనేది ఉన్నది.
నెక్స్ట్ మన దగ్గర పూజల్లో యూజ్ చేసే బ్లౌజ్ పీసెస్, పంచలు, ఇలా దేవుని కండవాలు, దేవునికి సంబంధించినవి. నెక్స్ట్ రామరాజు పంచలు, రామరాజు గారికి వేరే వేరే బ్రాండ్లు. నెక్స్ట్ పెళ్ళిళ్ళలో యూజ్ చేసే అడ్డు తెరలు ఉంటాయి కదండి, ఇలాంటి అడ్డు తెరలు కూడా మన దగ్గర తొమ్మిది రకాల వెరైటీస్లో దొరుకుతున్నాయి. నెక్స్ట్ ప పట్టు వస్త్రాలు, ఇలాంటి వైట్ కలర్ టవల్స్, ఇందులో కూడా మూడు నాలుగు రకాల సైజెస్. నెక్స్ట్ ఇట్లా వైట్ షల్లాలు, రకరకాల ఐటమ్స్ అనేవి మన దగ్గర అవైలబిలిటీ ఉందండి. పూజకు కావాల్సిన A to Z cloth item కూడా మన దగ్గర అవైలబిలిటీ అనేది ఉంది. నెక్స్ట్ దీంతో పాటు పూజల్లో యూజ్ చేసే, ఇప్పుడు అమ్మవారిది వస్తుంది కాబట్టి వరలక్ష్మి వ్రతంకి దాంట్లో బ్యాక్ సైడ్ పెట్టుకోవడానికి యూజ్ చేసేవి ఇలా బ్యాక్ డ్రాప్స్ అనేవి ఉంటాయి. ఇది కూడా క్వాలిటీ ఉంటుందండి చాలా. ఇలా పెద్దగా eight feet into four feet వస్తుంది. ఇందులో కూడా మనకి ఇరవై ముప్పై రకాల డిజైన్స్ అనేవి అవైలబిలిటీ ఉంది. ఇవి కూడా కావాలంటే మనం కాంటాక్ట్ చేయొచ్చు. నెక్స్ట్ దీంతో పాటు వచ్చేసి దేవునికి సంబంధించిన మాలలు, మాల బట్టలు, మాలలు, మాలలకు సంబంధించిన కండువాలు, మాలల్లో యూజ్ చేసే లాకెట్స్ అన్నీ కూడా మన దగ్గర హోల్సేల్లో దొరుకుతున్నాయి. మీకు ఎన్ని కావాలన్నా కానీ సప్లై అనేది చేస్తాము. నెక్స్ట్ ఈ మాలలకు సంబంధించిన షర్ట్లు అనేవి కూడా మన దగ్గర ఉంటాయి. ఆ షర్ట్లో కూడా ఐదారు రకాల సైజులు అనేది అవైలబిలిటీ ఉంది. ఈ ఓన్లీ కండువాలు ఉన్నాయి ఇక్కడ. ఇప్పుడు మనం ఏంటంటే ఏ సీజన్కి ఆ సీజన్ వైజ్గా సీజనల్ ఐటమ్ అనేది మెయింటైన్ చేస్తాము. ఇప్పుడు ప్రజెంట్ వరలక్ష్మి వ్రతం ఉంది కాబట్టి దానికి సంబంధించిన ఐటమ్ అనేది మెయింటైన్ చేయడం జరుగుతుంది. ఇప్పుడు మాలలు ఎవరు వేసుకోరు కాబట్టి మాల బట్టల గురించి నేను ఎక్కువ చెప్పట్లేదు. ఆ మాలలు వచ్చేసి ఇప్పుడు దుర్గామాత అప్పుడు దుర్గకు సంబంధించినవి, వేరు వేరు మాలలు వేసుకున్నప్పుడు అయ్యప్ప స్వామి అప్పుడు అయ్యప్ప స్వామికి సంబంధించినవి అన్నీ ఏ టు జెడ్ వస్తాయి. అప్పుడు మళ్ళీ వీడియోలు చేస్తాం, అందులో మీకు కనిపిస్తుంది. నెక్స్ట్ మన దగ్గర ఇట్లా జెండాలు మీకు ఏ సైజు కావాలన్నా multi colour printing, normal printing, ఇందులో కూడా సైజెస్ మీకు ఏవి కావాలన్నా కానీ మన దగ్గర అవైలబిలిటీ అనేది ఉంది. నెక్స్ట్ ఇప్పుడు అమ్మవారి విగ్రహాలు పెట్టుకోవడానికి ఆసనాలు అంటారు ఇవి. కింద మ్యాట్, దేవుడి గుళ్ళు వేసుకునే క్లాతులు, ఇంకా కాస్ట్లీ విగ్రహాలు పెట్టుకోవడానికి ఇట్లా డిజైన్లో కూడా వస్తున్నాయి. ఇవి కింద వేసి దీని మీద అమ్మవారిని అలంకరించుకుంటే చాలా బాగుంటుంది, చూడడానికి లుకింగ్ వస్తుంది. ఇవే కాకుండా ఇందులో సైజులు అనేవి చాలా రకాలు ఉన్నాయి. మీకు ఏ సైజు కావాలన్నా ఎంత డిజైన్లో కావాలన్నా మన దగ్గర అనేవి దొరుకుతున్నాయి. నెక్స్ట్ మన దగ్గర పూజలో యూజ్ చేసే ఇట్లా నమిలి ఈకలు ఉంటాయి కదా, నమిలి ఈకలు ఇట్లా సేవ చేసుకునేవి విష్ణుకర్ర టైప్లో ఉంటాయి. ఇవన్నీ కూడా అవైలబిలిటీ అనేది మన దగ్గర ఉంది. దీంతో పాటు మన దగ్గర Brass ఐటమ్ కూడా దొరుకుతుందండి. నెక్స్ట్ వచ్చేసి పూజలో యూజ్ చేసే మొత్తం Brass ఐటమ్ అనేది కూడా మన దగ్గర దొరుకుతుంది. ఇందులో ఏంటంటే మెయిన్ ఐటమ్ దొరుకుతుంది. పంతులు గారి పూజలో రాసే ఐటమ్, మనం ఇంట్లో రెగ్యులర్గా యూజ్ చేసుకునే ఐటమ్ మాత్రం మా దగ్గర హోల్సేల్లో దొరుకుతుంది. రాగి చెంబుల్లో వచ్చేసి అన్ని రకాల సైజులు అనేది అవైలబిలిటీ ఉంది మన దగ్గర. స్మాల్ నుంచి బిగ్ వరకు ఇంత చిన్న చెంబు కూడా మన దగ్గర అవైలబిలిటీ అనేది ఉందండి. ఈ టూ చెంబు, రెండు చెంబులు ఉన్నాయి ఇందులో. ఇంత సైజు నుంచి అంత బిగ్ సైజ్ వరకు అవైలబిలిటీ అనేది ఉంది. దీంతోపాటు మన దగ్గర ఇత్తడి చెంబులు, రాగి చెంబులు, ఇట్లా దీపాంతాలు అన్ని సైజులు అనేవి మన దగ్గర అవైలబిలిటీ ఉంటుంది. నెక్స్ట్ గం గంటలు, త్రిశూలాలు, ఈ గంటల్లో కూడా ఎన్ని రకాల సైజులు దొరుకుతాయి. గంధం బౌల్స్, ఇలా మెయిన్ ఐటమ్ ఏదైతే ఉంటుందో హారతి ఇచ్చేవి, పంచహారతి, ఏకహారతి, ఈ మెయిన్ ఐటమ్ మాత్రమే మనం స్టోర్ వాళ్ళకి ఇవ్వడం అనేది జరుగుతుంది. స్టోర్ పెట్టే వాళ్ళు కూడా పూజ ఐటెంలో Brass ఐటమ్ అనేది ఒక పార్ట్ లాగా కొంచెం ఐటమ్ వరకే మెయింటైన్ చేసుకుంటే తక్కువ ఇన్వెస్ట్మెంట్లో అయిపోతుంది. ఓన్లీ బ్రాసే పెట్టాలంటే మినిమం ఫోర్ ఫైవ్ ల్యాక్స్ బ్రాస్కే అయిపోతుంది. సో అందువల్ల మనం మెయిన్ ఐటమ్ వరకు ఇవ్వడం వరకే జరుగుతుంది. దీంతో పాటు మన దగ్గర ఇప్పుడు పుస్తకాలు కూడా దొరుకుతాయండి అన్ని రకాలు.
ఇందులో ఇప్పుడు వరలక్ష్మి సీజన్ ఉంది కాబట్టి వరలక్ష్మి వ్రతం చేసుకోవడానికి ఇలా బుక్స్ అనేవి ఉంటాయి. ఈ వంద రెండు వందలు మీకు ఎన్ని కావాలన్నా కానీ మన దగ్గర అవైలబిలిటీ అనేది ఉంది. ఇదే కాకుండా ఏ రకాల పుస్తకాలైనా దగ్గర దగ్గర ఒక వంద రకాల పుస్తకాలు అనేది మన దగ్గర రన్నింగ్ రెగ్యులర్ పుస్తకాలు అవైలబిలిటీ అనేది ఉంది. ఇవి కూడా మీ షాప్లో పెట్టుకొని సేల్ చేసుకోవచ్చు. నెక్స్ట్ ఇప్పుడు అమ్మవారిని కూర్చోబెట్టుకొని వీటిలో పీటలు కూడా వస్తున్నాయండి. పీటలు, ఆసనాలు, ఇందులో కూడా చాలా రకాల సైజులు అనేవి ఉన్నాయి. చిన్న సైజు నుంచి పెద్ద సైజు వరకు ఇలా కలర్స్లో ఉన్నాయి, మల్టీ కలర్ ఉన్నాయి. ఇక్కడ ఉన్నాయి చూడండి కింద, ఇవన్నీ కూడా సైజెస్ సైజ్ వైజ్గా ఉంటాయన్నమాట. ఇందులో పెద్ద చిన్న అన్ని రకాలు వస్తూ ఉంటాయి. నెక్స్ట్ ఇప్పుడు కొత్త కొంతమంది ఇంట్లో అందరూ టైల్స్ ఎంచుకుంటున్నారు, కొత్త బిల్డింగ్ కడుతున్నారు. సో ఇప్పుడు కొబ్బరికాయ కొడితే టైల్స్ అనేవి పగులుతున్నాయి. అలా పగలకుండా ఉండడం కోసం ఇది తీసుకొచ్చామండి మనము. దీని కింద రబ్బర్ ఉండడం వల్ల కొబ్బరికాయ బ్రేక్ చేసినప్పుడు ఆ వాటర్ కూడా ఇక్కడే పడుతుంది, క్లీన్ చేసే పని ఉండదు, కింద టైల్స్కి ఏమీ కాదనమాట. ఇది కూడా ఉన్నాయి. ఇందులో కూడా రెండు మూడు రకాల సైజెస్ అనేవి అవైలబిలిటీ ఉన్నాయి. బిగ్ సైజు, స్మాల్ సైజు, ఇంకా స్మాల్, ఇలా రకరకాలు ఉంటాయండి. దీంతో పాటు నెక్స్ట్ అమ్మవారి విగ్రహాలకి యూజ్ చేసే చిన్న చిన్న మాలలు ఉంటాయి. ఈ మాలలు కూడా మన దగ్గర అవైలబిలిటీ ఉంది. ఇవి చిన్న విగ్రహాలకి వేస్తారండి. రకరకాల మాలలు ఉంటాయి. ఇందులో కూడా ఇట్లా కలర్స్లో మల్టీ కలర్లో వస్తాయి. ఈ మాలలు కూడా అవైలబిలిటీ అనేది ఉంది. నెక్స్ట్ ఇలా చేతికి కట్టుకునే తాళ్ళు కూడా ఐదారు రకాలు మన దగ్గర అవైలబిలిటీ అనేది ఉంది. దీంతో పాటు నెక్స్ట్ ఇప్పుడు ఈ హోమాలు చేస్తారు కదా, హోమాల్లో యూజ్ చేసే వన్ నాట్ ఎయిట్ పూర్ణావతి అంటారు దీన్ని. దీంట్లో పూర్ణావతిలో కూడా మూడు నాలుగు రకాలు ఉన్నాయి. వన్ నాట్ ఎయిట్ ఉంది, ఫిఫ్టీ ఫోర్ ఉంది, ఇంకోటి రెగ్యులర్ అంటారు, వినాయకుని బొమ్మ పెట్టి వస్తుంది. నెక్స్ట్ ఇప్పుడు రూపాయి పసుపు కుంకుమ కూడా అవైలబిలిటీ ఉంది మన దగ్గర. ఇది వచ్చేసి పసుపు, సేమ్ ఇట్లానే కుంకుమ అనేది కూడా మన దగ్గర అవైలబిలిటీ ఉంది. మనం ఏంటంటే మ్యాక్సిమం అన్ని రకాల కంపెనీలు అగరబత్తులు మెయింటైన్ చేస్తామండి. ఇప్పుడు పబ్లిక్ ఎలా అంటే బ్రాండే అడుగుతున్నారు, బ్రాండే కావాలంటున్నారు, నార్మల్ ఇస్తే తీసుకోవట్లేదు. అంతా ఇప్పుడు టెక్నాలజీ మారినట్లే పబ్లిక్ కూడా మారిపోతూ ఉన్నారు. ఇప్పుడు మన దగ్గర ఇక్కడ టెన్ రూపీస్ అగరబత్తి అండి. ఇదంతా వచ్చేసి ఇది టాప్సీ అగరబత్తి. ఇందులో కూడా సిక్స్ వెరైటీస్ అనేవి మన దగ్గర అవైలబిలిటీ ఉంది. మనం అంబిక, గోదావరి బరు, సైకిల్, టాప్సీ, దర్శన్ ఇలాంటి బ్రాండెడ్ ఐటమ్ మాత్రమే యూజ్ చేస్తాము. నెక్స్ట్ ఇంకా అమ్మవారికి ఇంకా అలంకరించుకోవాలంటే ఇలాంటి జోలాలు కూడా మన దగ్గర అవైలబిలిటీ ఉందండి. దీన్ని ఇలా పుష్ చేసుకోవచ్చు, అమ్మవారిని కూర్చోబెట్టి కూడా డెకరేషన్ కూడా వస్తుంది. ఇందులో కూడా ఇట్లా రకాలనే ఉన్నాయి, ఏడెనిమిది రకాల సైజులు ఉన్నాయి, రకాలు ఉన్నాయి. నెక్స్ట్ ఇందాక ఆసనాలు చూపించాను కదా, అందులో ఇలా పెద్ద సైజు కావాలంటే మీనాకారి డిజైన్లో కూడా అవైలబిలిటీ ఉంది. చిన్న సైజు కావాలంటే చిన్న సైజులో అవైలబిలిటీ ఉన్నాయి. దీంతోపాటు ఇప్పుడు రిటర్న్ గిఫ్ట్స్ ఇవ్వడానికి పసుపు కుంకాల్లో కూడా చాలా రకాల ఐటమ్స్ అనేవి వస్తున్నాయి. ఇట్లా గోమాతకి పసుపు కుంకుమ, బాటిల్స్లో పసుపు కుంకుమ, ఇట్లా ఏనుగు వచ్చి పసుపు కుంకుమ, నెక్స్ట్ దీంతోపాటు ఇట్లా కలశం చెంబులు వచ్చి పసుపు కుంకుమ, ఇలాంటి రకరకాల వెరైటీలు. నెక్స్ట్ దీంతోపాటు ఇట్లా ముగ్గు స్టిక్కర్లు, రకరకాల ముగ్గు స్టిక్కర్లు అనేవి కూడా ఉంటాయి. ఇది వాటర్ ప్రూఫ్ అండి. మీరు గచ్చుకు అతికిచ్చినా సరే ఎంత వాటర్తో వాష్ చేసినా ఈ డిజైన్ అనేది పోదు, ఎక్కువ రోజులు అనేది వస్తుంది. ఆటోమేటిక్గా అది అరిగిపోవాల్సిందే తప్పితే సింపుల్గా అయితే పోదు. ఇవి దీపాలు పెట్టుకోవడానికి రకరకాల ఐటమ్ అనేది మన దగ్గర అవైలబిలిటీ ఉంది. ఇప్పుడు ఈ పసుపు కుంకుమ చెప్పాను కదా, ఇందులో దగ్గర దగ్గర ఒక థర్టీ వెరైటీస్ ప్లస్ ఉన్నాయండి మన దగ్గర. నెక్స్ట్ వచ్చేసి మన దగ్గర కప్స్ కనిపిస్తున్నాయి చూసారు, రకరకాల రంగుల్లో కనిపిస్తున్నాయి. ఇది వచ్చేసి లావెండరు, ఇది రోజు, పైనాపిల్, మోగరా.
ఈ కప్పు బయట కలర్ ఎలా ఉందో బాక్స్ది లోపల కప్పు కూడా అదే కలర్ ఉంటుంది, అదే ఫ్లేవర్ వస్తుంది. ఇది మనం స్పెషల్గా తయారు చేస్తామండి. ఇందులో స్మెల్ అనేది చాలా బాగుంటుంది, చాలా అంటే చాలా బాగుంటుంది. ఒకసారి యూజ్ చేశారంటే మళ్ళీ కావాలన్నట్లుగా ఉంటుంది. ఇది దిష్టికి కొత్త ఇళ్ళకి పెట్టుకుంటారు. ఇట్లా తొమ్మిది రకాల యంత్రాలు ఉంటాయి. దిష్టి పర్పస్ యూజ్ చేస్తారు. శ్రీ యంత్రం అంటారు. ఇవి వచ్చేసి దిష్టికరణ అంటారు. ఇవి ఇంటి ముందు పెట్టుకుంటారు. ఇవి వాల్ స్టిక్కర్స్ అండి, Agarbatti యూజ్ చేసుకోవడానికి. ఇది సూర్య ప్రతిమ. వీటితో పాటు మన దగ్గర ఇక్కడ చూడండి Brass ఐటమ్, ఇటు దండలు కనిపిస్తున్నాయి కదా, ఈ దండలన్నీ కూడా దేవుడికి సంబంధించిన మాలలే అండి. ఇందులో కూడా అన్ని రకాల సైజులు ఉంటాయి, పెద్దవి చిన్నవి రకరకాలు ఉంటాయి. ఇవన్నీ కూడా మనం హోల్సేల్లోనే ఇస్తామండి. నెక్స్ట్ దీంతో పాటు ఇక్కడ ఒట్టివేరు గణేష్ కనపడుతుంది చూడండి ఈ పిల్లర్ మొత్తానికి. ఇందులో కూడా చాలా రకాల సైజులు ఉంటాయి. మనమైతే మ్యాక్సిమం ఒక మూడు నాలుగు రకాల సైజులు రెగ్యులర్గా మెయింటైన్ చేస్తాము. ఇది ఏంటంటే దిష్టి గణపతి అంటారు, కనుదిష్టి గణపతి అంటారు. ఇంటి ముందు పెట్టుకుంటే దిష్టి తగలకుండా ఉంటుంది, దాని పర్పస్ దీన్ని యూజ్ చేస్తారు. దీంతో పాటు ఇక్కడ మనకి రకరకాల దీపాంతాలు కనిపిస్తున్నాయి. ఇందులో మన దగ్గర వన్ ఫీట్ నుంచి చిన్న సైజు వరకు అన్ని రకాల సైజులు అనేది అవైలబిలిటీ ఉంటుంది. మీకు ఎన్ని పీసులు కావాలో అన్ని ఇస్తాము. దానిపైన కనిపించే బోనం కుండాలండి, మీ మీనాకారి డిజైన్లో ఉన్నాయి, నార్మల్గా Brass లో ఉన్నాయి, నెక్స్ట్ దాంతో వచ్చేసి జర్మన్ సిల్వర్లో ఉన్నాయి. రకరకాలు డైరెక్ట్ డిజైన్తో వస్తుందండి. ఇలా కావాలన్నా మనం సెట్ వైజ్గా మనం ఇస్తాము. దిష్టి బొమ్మలు అనేవి కూడా మన దగ్గర ఎప్పుడు బల్క్ ఆర్డర్లు ఎన్ని కావాలన్నా దొరుకుతాయండి. ఐదు సైజులు అనేవి ఉంటాయి. ఇది మొత్తం కూడా అవే ఉన్నాయి. మన దగ్గర స్పెషల్గా అంటే ఇది ఉందండి, ఇది ఒకటి ఉంది. దీంట్లో చిన్న సైజు కావాలంటే ఇలా చిన్న సైజు ఉంది. ఇలా రకరకాల సైజులు అనేవి మన దగ్గర దొరుకుతాయండి. ఈ దిష్టి బొమ్మలు వచ్చేసి చిన్నవి, పెద్దవి, ఇలా పెద్ద సైజు వరకు కూడా మన దగ్గర దొరకడం అనేది జరుగుతుంది. మీకు ఎన్ని కావాలంటే అన్ని ఇస్తామండి. మన దగ్గర లక్ష్మీదేవి విగ్రహాల దగ్గర పెట్టుకొని పూజ చేసుకుని ఇట్లా తామర పూలు కూడా వస్తాయి. ఇవి కావాలంటే ఇవి కూడా పెట్టుకోవచ్చు. వాషబుల్, క్వాలిటీ అనేది చాలా బాగుంటుంది. దీంతోపాటు మన దగ్గర రకరకాల ఆయిల్స్ అనేవి దొరుకుతాయండి. ఐదారు రకాల బ్రాండ్లు మెయింటైన్ చేస్తాం మనము. ఇవి కూడా మీకు ఎన్ని కేసులు కావాలంటే అన్ని కేసులు అందించడం జరుగుతుంది. నెక్స్ట్ హోమాలు చేసుకోవడం, హోమగుండాలు మన దగ్గర ఐదారు రకాల సైజుల్లో అవైలబిలిటీ ఉంటుంది. ఇది వచ్చేసి బిగ్ సైజు. నెక్స్ట్ రథం పీటలు కూడా ఉన్నాయి మన దగ్గర. ఈ రథం పీటలు వచ్చేసి మూడు సైజులు ఉంటాయండి, with paint, without paint, small, big, అవి కూడా అందిస్తాము. దేవుని పటాలు పెట్టుకోవడానికి దీన్ని వాళ్ళకి ఇలా సెట్ చేసుకుంటారండి. ఇక్కడ కింద గంధము అవి పెట్టుకొని పైన పెట్టుకుంటారు. ఇవి కూడా రకరకాల సైజులు మన దగ్గర అవైలబిలిటీ ఉంది. దీంతో పాటు వచ్చి పెళ్ళికి యూజ్ చేసే పెళ్లి పీటలు అండి. ఇలా గోల్డ్, సిల్వరు, రకరకాలు జర్మన్ సిల్వర్ అంతా మీనాకారి డిజైన్తో వస్తాయండి. జాయింట్ పీటలు కావాలంటే ఇలా పెద్ద పీటలు వస్తాయి. రోలు, రోకలి ఇవి కావాలన్నా మన దగ్గర దొరుకుతాయి. వీటితో పాటు ఇట్లా సాన్రాళ్ళు, విసుర్రాళ్ళు, సాన్రాయి, విసుర్రాయి ఇవన్నీ కావాలన్నా మన దగ్గర దొరుకుతాయి. కొంతమంది రాయి చెట్లు కడుతుంటారు కదా ఉయ్యాలలు, ఇవి కూడా మన దగ్గర అవైలబిలిటీ అనేది ఉంటుందండి. మీకు ఎన్ని కావాలన్నా అన్ని అందిస్తాము. మన దగ్గర ఉట్టితాళ్ళు కూడా దొరుకుతాయి ఇలా. నెక్స్ట్ ఇలా ముంతలు, మూకుళ్ళు, ఊద్దానీలు, దొప్పల బ్యాగులు, ఇలా అభిషేకం కిట్లు, దీంతోపాటు ఇవన్నీ వట్టి వేర్లు, ఇవన్నీ కావాలన్నా నవగ్రహ సమితలు ఇవన్నీ కూడా మన దగ్గర హోల్సేల్లో దొరుకుతాయి. బోనం కొండలు ఇట్లా డిజైన్లో కావాలన్నా మన దగ్గర అవైలబిలిటీ అనేది ఉందండి. మీకు ఇంకేమైనా డౌట్స్ ఉంటే స్క్రీన్ మీద నెంబర్ కాంటాక్ట్ అయితే మీకు అన్ని డీటెయిల్స్ అనేది చెప్తామండి.